అంటే Books రాసిన వాళ్ళు గాని, Books చదివిన గాని, చదువుతున్న వాళ్ళు గాని fools అని చెప్పి.
హ్మ్. హ్మ్.
సో, దానికి మీరేమంటారు?
హ్మ్. రేషనల్ నేను ఈ లోన్‌లీనెస్‌లో ఉన్నప్పుడు నేను ఆ Books అది ఓవర్‌కమ్ చేయలేదు. ఆ Books చదవటం వలన నాకు రేషనాలిటీ అనేటువంటి బీజం పడింది. బీజం పడటం వల్ల ఆ ఆలోచన విధానం నాకు ఉపయోగపడింది. 1. 2 ఏంటి అంటే Books రాసిన వాళ్ళు, చదివిన వాళ్ళు fools అని ఏ కాంటెక్స్ట్‌లో అంటానంటే, Books మాత్రమే మనకి నాలెడ్జ్ ఇస్తాయి అనుకున్నప్పుడు. రైట్? Books రాసిన అతనికి ఏం అర్థమైందో మనకు తెలియదు. అతనికి తెలిసిందేదో అతను డంప్ చేసాడు ఆ బుక్‌లో. దాంట్లో చాలా తప్పులు కూడా ఉండొచ్చు కదా! మనకి ప్రింటెడ్ ఫార్మ్‌లో వచ్చేసరికి అదంతా సుపీరియర్ అనుకుని, అదంతా పర్ఫెక్ట్ అనుకుని మనం బ్లైండ్‌గా ఫాలో అవుతూ ఉంటాం. సహజంగా పబ్లిక్ అంతా. కాబట్టి నేను Books మీద ఆధారపడను. బట్ Books వాడుకుంటాను. ప్రతి ఒక్కరు Books కూడా వాడుకోవచ్చు. Books నేను చదవను. బుక్స్‌ని అధ్యయనం చేస్తాను. Books రాసిన అతని యొక్క స్థితిని అర్థం చేసుకుంటాను. అతను ఏ కాంటెక్స్ట్‌లో రాశాడు? అతను ఏమనుకున్నాడు? అసలు ఇది అర్థమైందా లేదా? ఏం చెప్పాలనుకున్నాడు? ఇవన్నీ అధ్యయనం చేస్తాను. కాబట్టి అన్నిటిని అధ్యయనం చేసినట్టే. రోడ్డు మీద వెళ్తున్నటువంటి వెహికల్స్ అధ్యయనం చేస్తాను. గాల్లో ఎగురుతున్నటువంటి పక్షులను అధ్యయనం చేస్తాను. ఆ గోడ మీద వెళ్తున్న పిల్లిని అధ్యయనం చేస్తాను. పార్క్‌లో పరిగెడుతున్న కుక్కల్ని అధ్యయనం చేస్తాను. ఆ ఎలకని అధ్యయనం చేస్తాను. అలాగే బుక్స్‌ని కూడా నేను అధ్యయనం చేస్తాను తప్ప బుక్స్‌లో నాలెడ్జ్ ఉన్నది అనేది నేను నమ్మను. Books అనేది ఒక ఇన్ఫర్మేషన్‌ని మనకిస్తది. దాన్ని మనం లాజికల్ అదే బుక్ కదా అందరు చదివింది. భగవద్గీత రష్యాలో బ్యాన్ చేశారు. ఎందుకు? హింస ప్రేరేపిస్తుందని. అదే భగవద్గీత పట్టుకొని గాంధీ గారు అహింస అని అదే భగవద్గీత పట్టుకొని తిరిగారు. సేమ్ బుక్ కదా! బుక్‌లో ఏముండదు. ఆ బుక్‌ని మనం ఇంటర్ప్రిట్ చేసే విధానాన్ని బట్టి ఉంటది. ఎవరు కరెక్ట్ అంటే ఎవరికి తోచింది వాళ్ళు చదువుతూ ఉంటారు. ఎవరికి తోచినట్టుగా వాళ్ళు ఇంటర్ప్రిట్ చేస్తూ ఉంటారు. కాబట్టి Books మీద ఆధారపడొద్దు. బియాండ్ Books మీరు స్టడీ చేయాలి అని చెప్పే కాంటెక్స్ట్‌లో fools write books, fools read books అంటారు. అంటే కొంతమంది Books రాసి సమాజాన్ని మార్చేద్దాం అనుకుంటారు. అలాంటి భగవద్గీత, బైబిలో, ఖురానో చదివి మారిపోవాలి కదా!
చాలా మంది మారుతున్నారు కదా!
చాలామంది మారట్లేదు. వేల సంవత్సరాల నుంచి ఉన్నాయి కదా! అంత పవర్‌ఫుల్ అయితే మార్చాలి కదా! సో, ఇవన్నీ ఫెయిల్ అయినాయి Books. అందరూ ఇంతమంది ఆ బుక్స్‌ని ఫాలో అవుతున్నారు కదా! దాదాపు 90% ఆస్తికులు ఆ Books నమ్ముతున్నారు కదా!
హ్మ్.
కానీ ఆ 90% ఆస్తికులందరూ మంచిగా ఉన్నారా? లేదు కదా!
లేదు.
సో, కాబట్టి ఆ బుక్స్‌ని ఎవరికి వాడుకుంటారు. ఎవరైనా అయినా సరే వాళ్ళు తెలిసినా తెలియకపోయినా వాళ్ళు వాడుకుంటారు తప్ప, ఈవెన్ గుడుల్ని, మసీదుల్ని, చర్చిని కూడా వాడుకుంటారు తప్ప ఎవరు దేవుడిని నమ్మరు. దేవుడిని వాడుకుంటారు. దేవుడికి ఇట్లా కుక్కకు బిస్కెట్ పడేసినట్టు దేవుడికి ఆ ఏదో పూజ పడేస్తే, లేకపోతే మొక్కులు పడేసేస్తే, నేనేం చేసినా సక్సెస్ ఇస్తాడేమో అని లంచం ఇచ్చి వాడుకుంటున్నారు తప్ప, అలాగే బుక్స్‌ని కూడా వాడుకుందామని చూస్తారు తప్ప, బుక్స్ చదివి మారే వాళ్ళు ఎవరు ఉండరు. మార్చలేరు, మారరు కూడా. కాకపోతే బుక్స్ హెల్ప్ అవుతాయి. మారాలనుకున్న వాడికి బుక్ హెల్ప్ అవుతుంది. రైట్? ఆ బుక్ మాత్రమే ఉంటే మళ్ళీ బుక్ హెల్ప్ కాదు. బుక్‌ని కూడా చదవాలి. ఆ తర్వాత నేచర్‌ని చదవాలి. తనని తను చదువుకోవాలి. ఇదంతా beyond book, beyond class room, beyond university చదివిన వాళ్ళు దాన్ని సక్సెస్ అవుతారు తప్ప, బడిలో చదువు ఉండదు, గుడిలో దేవుడు ఉండడు అంటూ అంటూ ఉంటారు.
Okay.
బడిలో మాత్రమే, మీ యూనివర్సిటీలో టెక్స్ట్ బుక్ మాత్రమే లిమిట్ అయితే, మీరు ఎక్కడో పూణే నుంచి వచ్చారు కదా! నేనేం సర్టిఫికేట్ కూడా ఇవ్వనమ్మా అంటే మీరు వచ్చారు. ఎందుకు వచ్చారు అంటే సర్టిఫికేట్ కాదు, నిజమైన ప్రాక్టికల్ ఎక్స్‌పీరియన్స్ కావాలని. ఏం అధ్యయనం చేద్దామని వచ్చారు ఇక్కడ? అంటే ప్రాక్టికల్‌లో నిజమేంటో తెలుసుకుందామని వచ్చారు.
Yes.
So, books కోసమే అయితే మీరు ఆ బుక్‌లో చదువుకునే వాళ్ళు, లేకపోతే సర్టిఫికేట్ ఇచ్చే వాళ్ళ దగ్గరికి పోయేవాళ్ళు కదా! కాబట్టి beyond books, beyond university, beyond school చదివిన వాళ్ళు మాత్రమే ఆ ప్రొఫెషన్‌లో కానీ, లైఫ్‌లో కానీ సక్సెస్ అయ్యే అవకాశాలు పెరుగుతాయి.
Okay. Okay sir. Hari.